What is the program?
So today we'll be receiving all the applications, sir. And then, so we have intimated all the concerned parties, uh, all the pressure groups and everybody, and whoever is interested.
జిల్లాలో షెడ్యూల్ కాస్ట్ కులాల గురించి అనేక విషయాలు మాట్లాడి తెలుసుకోవటము, రిప్రజెంటే రిప్రజెంటేషన్స్ తీసుకొని కూడా తెలుసుకోవటం జరిగింది. మీరు ఈ కమిషన్ ముందు ఏ విషయాలు చెప్పదలుచుకున్నా కూడా ఎలాంటి భయం లేకుండా, ఒత్తిడి లేకుండా క్షుణ్ణంగా చెప్పగలరు, చెప్పగలను, చెప్పాలా మీరందరూ కూడా ఏ లేకుండా. దాని తర్వాత మీరు ఏదైనా విషయం రా రాతపూర్వకంగా రిప్ర రిప్రజెంటేషన్ పూర్వకంగా ఇవ్వదలుచుకుంటే అది కూడా ఈ కమిషన్ ముందు ఇచ్చేయవచ్చు. మీరు చెప్పిన విషయాలు, మీరు రాసిచ్చిన విషయాలు ఈ కమిషన్ క్షుణ్ణంగా పూర్తిగా పరిశీలిస్తుంది. దాని తర్వాత వీలుంటే ఇక్కడ దగ్గర ఉన్నటువంటి షెడ్యూల్ కాస్ట్ కమ్యూనిటీ వెళ్ళి అక్కడ కూడా విచారణ జరపడం జరుగుతుంది. ఇక్కడ మీరు వ్యక్తిగతంగా, ఇండివిజువల్గా లేదా గ్రూప్లో వచ్చి కూడా మీరు చెప్ప చెప్పదలిచిన విషయము, ఇవ్వదలిచిన సమాచారము ఈ కమిషన్కి ఇచ్చి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కమిషన్ మీ మీ నుండి రిప్రజెంటేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు మీరు ఏమైనా విషయాలు చెప్పదలుచుకుంటే క్షుణ్ణంగా చెప్పండి, వింటాము. తప్పకుండా అన్నీ కూడా పరిగణనలోకి తీసుకుంటాము. మొత్తం విచారణ జరిపిన తర్వాత మనకిచ్చినటువంటి గడువు లోపల ఈ కమిషన్ తన రిపోర్టు గవర్నమెంట్కు అందజేసే ప్రయత్నం కూడా చేస్తుంది. ఇప్పుడు మనం ఒకరి తర్వాత మీరందరూ ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి తమ తమ రిప్రజెంటేషన్స్ ఇక్కడ ఇచ్చుకోవాల్సిందిగా కోరనైనది.
దానికి ఎగ్జాంపుల్ ఒకటి సత్యనారాయణ సార్ కూడా దానికి ఆయనకైనా ఇష్టంతో తన రిజర్వేషన్ నుంచి వెళ్ళిపోయింది. అట్లా మీరు కూడా ప్రక్షాళన చేసి.
ఏం చేస్తున్నావు పైన? వచ్చి వాళ్ళ గంట సేపు అవుతుంది.
లేదు, వాయిస్ రికార్డ్ అవుతుంది దాంట్లో నేను డౌన్లోడ్ చేస్తాను.
ఏముంటుంది దాంట్లో? ఏముంది? నేను డౌన్ ఏం చేసి డౌన్లోడ్?
ఏమో మరి మళ్ళీ అన్న వాయిస్ రికార్డ్ పెట్టింది అదేంటి? అక్కడ మీటింగ్కి ఎవరు వెళ్తున్నారా అన్నారు. ఎందుకు వాయిస్ ఎవరు లేరా?
అయ్యా, ఇక్కడ కెమెరా పెట్టారు.